నా బిడ్డల కొరకు నేనే, నా బిడ్డలైతే భరించలేరు ఆ బాధ అని, ఆ కలవరి శిలువలో ఆ సిలువ మోయలేరని మన కొరకు యేసయ్య ఆ సిలువని మోసుకుంటూ ఆ దేవాతి దేవుడు.
మరి సిలువను మోసుకుంటూ ఎంత కష్టము, ఎన్ని బాధ
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మనుషులు ఎంతగా ఆయనని దోషించినప్పుడు కూడా, ఈ మనుషులు ఆయన ఎంత శిక్షించినప్పుడు కూడా, ఈ మనుషులు దేవుడాన్ని హేళన చేసి మాట్లాడినప్పుడు కూడా ఆయన నోరు తెరవలే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నోరు ఎప్పుడు కూడా ఆయన తెరవలేదు. నిజంగా నువ్వు దేవుడు అయితే నిన్ను నేను కాపాడుకొని మమ్మల్ని కాపాడొచ్చు అంటే ఆయన చిత్తం ఈ విధంగా జరగవలసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చిత్తము ఈ విధంగా జరగవలసింది.
జరగవచ్చు.
ఆయన కలవరి శిలువలో నిజంగా ప్రాణాన్ని వెలగబెట్టకపోతే ఈనాడు మనం అంటూ ఉండకపోయేటోళ్ళం. ఈ రోజు మనకి రక్షణ వచ్చిందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన కలవరి శిలువలో ఆయన ప్రాణ త్యాగం చేశాడు కాబట్టికే ఈనాడు మనకి విడుదల వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సువార్త మన దగ్గరికి ఊరికనే రాలేదండి. ఎంతో మంది ప్రాణత్యాగం చేస్తే తప్ప ఈ రోజు మన దగ్గరకు వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమి ఉన్నా లేకపోయినా నిజంగా దేవి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనని వెంబడించేవారంటే ఆయనకి ఇష్టము, ఆయన ఆరాధించేవారంటే ఆయనకి ఇష్టము.
అవును, ఇష్టం.
ఆయన ఏమి కోరుకుంటున్నాడు ప్రియమైన దేవుని? మనలో నుంచి ఆయన ఏమైనా ఆశిస్తున్నాడా? మన ఎండి బంగారం కానీ మన ధన ధాన్యం కానీ ఏది కూడా ఆశించట్లే ప్రియమైన దేవుని బిడ్డలారా.
దాన ధాన్యమైనా ఎండి బంగారం అయినా
నీ నీ హృదయంలో నాకు చోటు ఇవ్వు, నీ హృదయంలో నాకు చోటు ఖాళీ ఉందా?
చోటు ఇవ్వు, నాకు చోటు ఇవ్వు, ఖాళీగుందా వస్తాను, నేను భయపడకు.
నీ హృదయంలోకి నేను వస్తాను, నేనున్నాను బిడ్డ, నువ్వు భయపడకు. ఎందుకు కలవరం చెందుతున్నావు? నీ కొరకు నేను ఎప్పుడో మరణించినాను కదా, నీ కొరకు నేను ఎప్పుడో ప్రాణం త్యాగం చేసినాను కదా, ఇక నువ్వెందుకు భయపడుతున్నావు?
అవును అవును
నీ పని ఏంటి? నన్ను స్తుతించడమే నీ పని. నువ్వేదో వ్యాధి వచ్చిందని, బాధ వచ్చిందని, ఏదో అయిపోతుందని కలవరం చెందాల్సిన అవసరం లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈనాడు మనం దేన్ని చూసి కూడా భయపడాల్సిన అవసరం లేదు. తగిన సమయంలో యేసయ్య మనకి విడుదల చేయ నీ మనసు మారితే చాలు ప్రియమైన దేవుని బిడ్డలారా.
అవును.
హల్లెలూయా.
హల్లెలూయా
ఈనాడు ఆయన ప్రేమను మనం గుర్తించి ఇంతగా నాకు అంటున్నాడు దేవుడు, మరి ఎవరు కూడా ఆయన మన కొరకు, మానవుల కొరకు ఆయన ప్రాణ త్యాగం చేసిన వారు ఎవరు లేరు కదండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా.
ఆయన సిలువ త్యాగాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఆయన కొరకు ఈ రోజు మనం ఉపవసించి ఆయన కల్వరి శిలువలో ఆయన పొందిన గాయాన్ని బట్టి ఆయన గాయాల్ని మనం గుర్తు చేసుకుంటూ ఆయన గుర్తుగా మనం ఈరోజు ఆరాధిస్తున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా.
అవును.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా.
నిన్ను నన్ను మన ఈ లోకంలో ప్రపంచంలో ప్రతి ఒక్కరినండి, ఆయనను మొక్కినా మొక్కకపోయినా, ఆయన స్తుతించినా స్తుతించకపోయినా ప్రతి ఒక్కరి మీద ఆయన కనుదృష్టి ఉంటది. ప్రతి ఒక్కరి బిడ్డ మీద ఆయన కృప ఉంటది.
కనుగు
ఆయన కృప సూర్యుడు కొంతమంది మాత్రం ఉదయిస్తాడండి, లేడు కదా, ప్రపంచం అంతా ఉదయిస్తుంది కదండి. అందుకే దేవుడు కూడా ఆయన ప్రేమ ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డ పైన ఉంటది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన తిట్టినా, ఆయన కొట్టినా, ఆయన దూషించే వారిని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా.
అవును.
దేవుడే లేడు, దేవుని బిడ్డలు హింసించిన వారిని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దీన్ని బట్టి మనం ఎంత మారాలండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆయన దూషించినప్పుడు కూడా, ఆయన నిందించినప్పుడు కూడా, దేవుడు నువ్వు కాదని హేళన చేసి మాట్లాడినప్పుడు కూడా ఆయన నోరు తెరవలే ప్రియమైన దేవుని బిడ్డలారా. వెనుక నుండి తన్నింది ఒకరు, ముందు నుంచి నవ్వింది మరి ఒకరు, కానికరించి ముఖం మీద ఉమ్మినారండి. మనకు పడవలసిన శిక్ష ద్రాహం అని అడిగితే సేదు చిరకని ఆయనకు అందించినారు. ఆయన ఈ ఈ మానవుల కొరకు, మన కొరకండి, నీ కొరకు నా కొరకు ఆయన కలవరి శిలువలో ఆయన ప్రాణ త్యాగం చేయకపోతే ఈనాడు మనం ఉండేవాళ్ళం కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గ్రహించాలి, నా దేవుడు నా మాటలు ఆలకించట్లేడు, నాకు ఉన్న బాధలు తీరట్లేదు, నాకున్న కష్ట నష్టాలు తీరట్లేదు, నాకున్న పేరు ప్రతిష్ట మారట్లేవు అంటే ప్రియమైన దేవుని తగిన సమయంలో ఆయన మనకిస్తాడు. నిజంగా దేవుడు లేకపోతే మనం బ్రతుకుతామండి? ఈ గాలి లేకపోతే మనం బ్రతుకుతామా?
బతకలేం, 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 బతకలేం.
ఈ సూర్యుడు లేకపోతే మనం బ్రతుకుతామా? బ్రతకలేం కదా ప్రియమైన దేవుని బిడ్డలారా.
అంతా దేవుని మహిమే.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అండి. ఎన్ని మన మనకి ఆయుష్ ఉన్నంత వరకు చెప్ప ఆయన మాటలు వర్ణించలేం ప్రియమైన దేవుని బిడ్డలారా.
అవును,
ఆయన చూపిన ప్రేమ ఇంత అని మనం వర్ణించలేము.
వర్ణించలేము.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పటి నుంచైనా, ఈ రోజు నుంచైనా ఇన్నిసార్లు మనం దూరం అయిపోయేమో, ఆయన మాటలు ఇంకా నా బిడ్డలు నా దగ్గరికి వస్తారేమో, నా మాటలు వింటారేమో అని ప్రియమైన మనం ఎంత దూరం అయిపోయినప్పుడు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అంట ఆయన తే ఆయన ప్రేమను తెలుసుకొని ప్రతి ఒక్కరి బిడ్డల గురించి అంట ఆయన కన్నీళ్లు కారుస్తున్నాడు.
వింటారేమని
ప్రతిరోజు ప్రతిరోజు ఆయన కన్నీళ్లు కారుస్తున్నారంట. ఈ బిడ్డలు నా ప్రేమను ఎప్పుడు తెలుసుకున్నాను, నేను ఇంతగా నేను ప్రేమిస్తున్నాను కదా, నా వైపు నా బిడ్డలు ఎప్పుడు తిరుగుతారు, నా ప్రేమను ఎప్పుడు తెలుసుకుంటారని.
అన్నీ ఇప్పుడు ఎప్పుడు తెలుసుకుంటారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈనాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమ ఆయన మాట అంటేనే ఎవరికి నచ్చదు. ఆయన అంత మంచి ప్రేమ, ప్రేమామయుడు కదా, ఆయన కరుణామయుడు కదా.
అవును.
మనల్ని కనికరించి మనల్ని ప్రేమించి ఈనాడు మనం ఈ రోజు ఈ స్థితిలో ఉన్నామంటే, ఇంకా మనం బ్రతికున్నామంటే ఆయన కృప కాదంటారా? ఆయన దయ కాదంటారా? ఆయన దయగల ప్రేమ వల్ల మన ధైర్యపరుస్తూ నేనున్నాను బిడ్డ అని, నువ్వు భయపడకు, జడియకు, నేను నీకు తోడై ఉన్నా, నువ్వు వెళ్ళు, నీ వెనకాలే నేనుంటా, నీ వెన్ను తట్టి నేను ఉంటా. హల్లెలూయా.
హల్లెలూయా.
వింటున్న ప్రతి ఒక్కరు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సర్వ సృష్టికర్త. ఆయన కులానికి దేవుడు, మతానికి దేవుడు కాదండి. హల్లెలూయా. ఆయన నమ్ముకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ మతము మారదు, మీ కులము.
హల్లెలూయా.